వేదికపై అలంకరించిన పెద్దలకు గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం ఎన్నో విధాలు ముప్పై స్టార్ట్ చేసి ఇంకా ఒక నెల లోపల పూర్తి అయ్యేటట్టు చేసేసినాడు రెండోది

ప్రజల దగ్గరికి పోవాల ప్రజావేదికను ఏర్పాటు చేసుకొని వంద రోజుల పరిపాలన గురించి ఇది మంచి ప్రభుత్వం అని మరొకసారి మీ అందరి మనసు మనుషులైతే తెలియజెప్పాలని చెప్పేసి ఆలోచనతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏర్పాటు చేసినటువంటి ఈ ఇది మంచి ప్రభుత్వం ప్రజావేదిక కార్యక్రమానికి అధ్యక్షత వైపు అన్నాడు గ్రామ స్వరాజ్యాలు ఉంటేనే నిజమైనటువంటి స్వరాజ్యం మనకు వచ్చిందనే ఆలోచనతో ముందు పోవచ్చు అని చెప్పేసి ఆలోచన చేసినారు అందుకు తగినట్టుగానే స్థానిక సంస్థలకు ఎప్పుడు కూడా నిధులతో పాటు నిధులు ఇవ్వాలనే ఆలోచన కూడా మరిచినటువంటి గత ప్రభుత్వం యొక్క ఆలోచన సర్పంచ్ నీట్ నీలైట్లు వేయాలంటే కూడా వేయలేనటువంటి పరిస్థితులు అదే రంగా చెడ్చుకున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో గత ప్రవర్తిస్తే అధికారం లేకొచ్చిన వంద రోజుల లోపే అన్ని పంచాయతీలకు కూడా డబ్బులు విడుదల చేస్తుంది ఎక్కడ కూడా గ్రామ పంచాయతీ అనేది నిర్వీర్యం కాకుండా ఈ ప్రభుత్వం అందరి మంచి పోయేటువంటి ఆలోచనతో ముందుకు పోతాం అనేది అందరూ అర్థం చేసుకుంటాం సెక్రటేరియట్ కానీ ఒక స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి ఆ ఊర్లో ఐడెంటిఫై చేసి వన్ వీక్ లోపల మీరు శ్మశాన వాటికి ఎక్కడెక్కడ కావాలో మీరు గుర్తించండి దానికి కావాల్సినటువంటి నిధులు ఏంటి అనేది ఎస్టిమేషన్స్ రెడీ చేసినా చేస్తున్నారు ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా ఉపాధి హామీ పథకం పనుల ప్రకారం మీకు రోడ్లు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మొదటి వంద రోజుల్లోనే మీకు మూడు కోట్ల రూపాయలు ప్రతి మండలానికి కూడా నిధులు ఇచ్చిన రోడ్ల గురించి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం ఆ సందర్భంగా ఎస్టిమేషన్ రెడీ చేయండి ప్రణాళిక రూపొందించండి అనేటువంటి కార్యక్రమంలోనే గ్రామ సభలు నిర్వహిస్తూ మీ గ్రామం మీ గార్లపేట మండలంలో కూడా నిర్వహించినటువంటి గ్రామ సభలో శ్మశాన వాటి కోసం అర్జీలు వస్తా రోజున నాయకులు మీరు అందరూ కూడా చొరవ తీసుకొని పనిచేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను ఎందుకంటే గత గ్రామ సభలో చెప్పిన ఉపాధి హామీ పథకం కింద హిందూ శ్మశాన వాటికలు కానీ ముస్లిం కబరస్థర్లు కానీ మీకు ఎక్కడ అవసరమైతే అక్కడ గుర్తించండి అవసరమైతే మీరు చేయలేని పరిస్థితి నా దృష్టికి తీసుకురావండి పూర్తి స్థాయిలో నిలబడాలనేటువంటి మనస్తత్వము ప్రజలు గమనిస్తారు ప్రజలకు బాధ్యతగా పనిచేయాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి బాధ్యత ఉన్నటువంటి ప్రభుత్వం మీ మీద ఉంది ఈ మాట ఎందుకు చెప్తున్నారంటే ఎన్నికల సందర్భంగా మీ ముందుకు వచ్చినాం మీ వాటి వచ్చినాం మీ ఓట్లు అడిగినాం మాకు ఓటు వేయండి మంచి చేస్తామని చెప్పినాం ఆ రోజున మీ మీ మనసులో ఒక బాధ ఉంది ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం మీద కోపం ఉంది ఈ ప్రభుత్వం మాకేమీ చేయలేదనేది ఆలోచన ఉంది ఏదైతే పటమైనటువంటి కార్యక్రమం ఉందో కొద్ది మరొక మంది కొద్ది మందికి మాత్రమే లబ్ధి చెందేటువంటి కార్యక్రమం ఉండేది అంతకుముందు సామాజిక పెన్షన్లు ఏవైనా ఉన్నాయంటే పూర్తి స్థాయిలో అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి ఇచ్చేటువంటి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఉండేది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సామాజిక పెన్షన్లు మేము రెండు వేల నుంచి మూడు వేలు చేస్తామని చెప్పేసి పెంచుకుంటేనే పోతామని ఐదేళ్లు సాగ ఐదేళ్లలో కూడా లబ్దిదారులను ఎంపిక చేసేటువంటి కార్యక్రమంలో తల్లికి వందనం కావచ్చు తల్లికి అమ్మఒడి కావచ్చు ఇవన్నీ కూడా మీరు ఇంట్లో రెఫ్రిజరేటర్ ఉంటే కట్టు మీ బిడ్డలకు జీతాలు ఉంటే కట్టు మీ వృద్ధాలకు ఉద్యోగాలు ఉంటే కట్టు అని చెప్పేసి చేసినటువంటి పరిస్థితులు మీరు మర్చిపోవద్దు అంతేకాదు రాయలసీమ ప్రాంతంలో ఎవరికైనా పది ఎకరాలంటే ఇక్కడ మామూలుగా కోస్తా ప్రాంతంలోనూ కోనసీమ ప్రాంతంలోనూ ఉన్నటువంటి భూములు ఇది వీళ్ళు భూములు పది ఎకరాల భూమి ఉంటే వాళ్ళకి పెన్షన్ కట్ పది ఎకరాల భూముంటే వాళ్ళకి అమ్మఒడి కట్ ఇటువంటి పరిస్థితుల్లో పరిపాలన కొనసాగించినారు ఈరోజు వాళ్ళందరికి ఉన్నటువంటి బాధ అంతేకాకుండా ఏదైతే ఈ రెండు వేలు మూడు వేలు చేసిన తర్వాత ఎన్నికల సమయంలో మీకు మాటిచ్చినాం మా మేనిఫెస్టోలో మా ప్రభుత్వం ఏర్పడితే నాలుగు వేల రూపాయలు పెన్షన్లు చేస్తాం వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్లు చేస్తాం వంద శాతం అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళకు పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పినటువంటి మాట కట్టుబడుతూ ఎవరైనా ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్ నాలుగు వేలు ఇస్తారేమో కానీ నోట్లో నుంచి మాట పెట్టిన రోజు నుంచి కూడా మూడు నెలల పాటు మీకు అందరు కూడా బకాయి ఉన్నాము అప్పు ఉన్నాము అనే నెల నెల వెయ్యి రూపాయలు కూడా మేము చేతి నుంచి మళ్ళీ ప్రభుత్వము నాలుగు మాట చెప్పిన దగ్గర నుంచి ఏడు వేల రూపాయలు మొదటి మొదటి నెలలోనే వాలంటీర్ వ్యవస్థ లేకపోయినా వాలంటీర్లను కూడా మోసం చేసినాడు జగన్మోహన్ రెడ్డి మామూలుగా వాళ్ళు ఎంప్లాయీస్ కాదు పిల్లలు ఎప్పుడు కూడా నేను ఐదు ఎలక్షన్లు చేసిన ఐదు ఎలక్షన్ లో ఎప్పుడు కూడా ఉద్యోగం నిరుద్యోగి అవుతా ఇంత పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచార కార్యక్రమంలో మాకు మద్దతు తెలిపినటువంటి పరిస్థితులు మేము ఎప్పుడు చూడలేదు వాళ్ళలో కూడా ఒక బాధ ఉంది అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉద్యోగ అవకాశాల కోసం కాసుకుంటే ఒకటో తారీఖు జాబ్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పి మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆదమర్తి నిద్రపోయి ఆ జాబ్ క్యాలెండర్ అటకెక్కించినటువంటి పరిస్థితులు వాళ్లకు శరాఘాతంగా మారినటువంటి ఆలోచనతోనే వాళ్ళు మాకు మద్దతు కూడా నేను నమ్ముతున్నాను మీ ఈ నియోజకవర్గంలో ఎక్కడైనా ఎల్పి గుండలకు గాండ్ల పండ్లకు రావాలంటే గుండెలు లబ్ డబ్బు అని కొట్టుకునేది రెండుండేట్లు ఒకటి ప్రయాణం అనేది చాలా ఇబ్బంది ఉండేది వస్తా పోతా ఉంటే ఎదురు వాళ్ళు కింద దిగాలంటే మమ్మల్ని ఎప్పుడే లోపల మనసులో దిక్కుంటున్నారో లేదంటే వాళ్ళు ఎక్కడ కింద పడినా కానీ మమ్మల్ని బాధపడుతుంటారు నాయకులు ఇంత పని మాలో ఉంటారు నియోజకవర్గం కనుక్కుంటారు అని చెప్పేసేటువంటి బాధ ఉండేది అంతేకాకుండా సమయం ఏదన్నా ఒక పదహైదు నిమిషాలు ఇరవై నిమిషాలు పని కానీ అర్ధ గంట మీటింగ్ కానీ ఎంపీ గుండలో ఉంటే మాకు రోజు టైం అంతా వెళ్ళిపోయినారు పొద్దున్నే బయలుదేరితే మామూలుగా ఇప్పుడు మనకు బెంగళూరుకు రెండు గంటలు వెళ్ళిపోయాం కల్లీ నుంచి ఇప్పుడు పోతా అంటే ఆ రోడ్డు పని చేరుగుతా అంటే నాలుగు నాలుగున్నర గంట పడుతుంది కలీరు నుంచి వెళ్ళిపోకుండా మాకు నాలుగు నాలుగున్నర గంట పట్టేది అప్పట్లో వచ్చిపోవడానికి తొమ్మిది గంటలు రోజు అయిపోయేది పని పనిచేసేటువంటి వాళ్ళం కాదు అటువంటి పరిస్థితుల్లో నుంచి మీకు విముక్తి కలిగిందంటే ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నాను మేము ఎంతవరకు నిబద్ధతం మీకోసం పనిచేస్తాము అంతేకాకుండా సోడలు ఇందాక అడిగినారు ప్రభుత్వం మాట కట్టుబడేటువంటి ప్రభుత్వం అని చెప్పేసి మీకు అందరికి కూడా తెలియజేస్తాను అంతేకాకుండా ఆ రోజుల్లో మన ఆస్తులు ఏదైనా రిజిస్ట్రేషన్ చేసుకుంటే లేదు మన భూములు ఏమైనా అమ్ముకుంటే లేదంటే కొన్నోడుకు పోతే వాళ్ళ పాస్బుక్ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో స్టాంపుల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ప్రభుత్వం దగ్గర ఏమో ఒరిజినల్ ధర దస్తావేజులు మనకేమో కలర్ జిరాక్స్ డబ్బులు పెట్టి కొన్నటువంటి సుమ్ము కాపుకి కలర్ జిరాక్స్ కాపీలు ఇచ్చేటువంటి పరిస్థితి ఆ ఒరిజినల్ దస్తావేజీని ఏ రకంగా ప్రభుత్వం మాయ చేస్తుందో లేదంటే ఎక్కడైనా మళ్ళీ గొడవ పెడుతుందో అనేటువంటి భయాందోళనలో ప్రజానికి ఉన్నటువంటి పరిస్థితుల్లోనే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు చేస్తామని మాట చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు చేసినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి రద్దుతుందని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తారు ఏ మండలానికి పోయినా ఏ గ్రామానికి పోయినా దాహార్తి కోసం ప్రజలు రోడ్డు ఎక్కేటువంటి పరిస్థితి మహిళలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి పూర్తి స్థాయిలో మా శక్తికి మించి కూడా మేము పనిచేస్తాము ఇందాక సోదరుడు ఒకటి రిప్రజెంటేషన్ ఇచ్చాడు నీటి గురించి శ్మశానం గురించి గ్రామంలో శ్మశానాన్ని ఎండిఓ గారు ఎంఆర్ఓ గారు కూర్చొని మీరు దీన్ని పరిష్కరించండి నాకు ఒక వారం లోపల ఈ మండలంలో ఉన్నటువంటి శ్మశాన వాటికల గురించి పూర్తి రిపోర్ట్ ఇవ్వండి దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేస్తామని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తాను